గుడ్ మార్నింగ్ అండి అందరికీ. దోశ అయితే పోసానండి నేను పొద్దున. ఏం దోశ పోసానంటే ఎప్పుడు తినే దోశలు ఏం బాగుంటాయి, కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి పిండిలో కొంచెం పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు ఇవన్నీ వేసి సరిపడా ఉప్పు అయితే వేసి కలిపి ఒక పావు గంట పక్కన పెట్టేసానండి. ఇప్పుడు దాంట్లో అక్కిరి చట్నీ, కొంచెం శనగపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా అండి, ఇవన్నీ తర్వాత చింతపండు, ఉప్పు అన్నీ వేసి మిక్సీ పట్టేసుకొని మెత్తగా గిన్నెలోకి తీసుకొని తాలింపు అయితే వేసేస్తానండి. నిజంగా ఇడ్లీలోకైనా, దోశలోకైనా, బోండాలోకైనా, దేంట్లోకైనా ఈ చట్నీ మాత్రం సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తిన్నారంటే వదిలిపెట్టరు, అలా ఉంటుంది. ఇప్పుడు దోశ అయితే పోసే విధానం చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేనైతే పెనం పొయ్యి పెట్టి పెనం బాగా హీట్ వచ్చిన తర్వాత నీళ్ళ కర్రతో రుద్దుతానండి, నూనె అస్సలు వేయను. ఇప్పుడు ఒక పెద్ద గంట అయితే ఒక గంట పిండి, లేకపోతే చిన్న గంట అయితే 2 గంటల పిండి వేసుకొని మందంగా రుద్దుకోవాలండి. నిజంగా ఈ దోశలు చాలా బాగుంటాయి. ఈ దోశలు మేమేమంటామంటే పులి బొంగరం దోశలు అంటామండి. పిండి పులిస్తేనే బాగుంటుంది. పిండి అయితే ఇవాళ అంతగా పులవలేదు, చప్పగా ఉంది. మా వారైతే పిండి, మా వారికైనా నాకైనా పిండి బాగా పులిస్తేనే ఈ దోశ అనేది బాగుంటుందండి. అప్పటికప్పుడు వేసుకున్న పిండి అస్సలు బాగుండదు. పిండి 2 రోజులు పులిసిన పిండి అయితేనే బాగా దోశ పోసినప్పుడు, పెనం మీద పోసినప్పుడు బాగా బొక్కలు బొక్కలు వస్తుంది. అంటే చూస్తున్నారు కదా, బాగా మందంగా పోసుకొని ఇలా దీన్ని దిబ్బ రొట్టె అంటారు, పులి బంగారం దోశ అంటారు. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి నేను చూపించాను, చెప్పాను కదా, ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. దోశలు పోసే విధానం కూడా చూపించానండి. చూసారు కదండి, దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలాంటి వీడియోలు రావాలంటే నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.